మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్లో ముంబైలో నటుడు సైఫ్ అలీ ఖాన్పై జరిగిన దాడి వార్త విని చాలామంది బాధపడ్డారు. సైఫ్ అలీ ఖాన్ భద్రత కోసం ప్రజలు ఇప్పుడు నిరంతరం ప్రార్థిస్తున్నారు. నవాబ్ పటౌడీతో పాటు సైఫ్ అలీ ఖాన్ను భోపాల్ నవాబ్ అని కూడా పిలుస్తారు. మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్లో సైఫ్ అలీ ఖాన్కు సుమారుగా వెయ్యి కోట్లకు పైగా ఆస్తి ఉంది. సైఫ్ ఆస్తి ఫ్లాగ్ హౌస్ సంరక్షకుడు అజీజ్ మియాన్ మాట్లాడుతూ ఈ వార్త విన్న తర్వాత చాలామంది విచారంగా ఉన్నారని అన్నారు. భోపాల్లోని ఫ్లాగ్ హౌస్ సమీపంలో నివసించే ప్రజలు మాట్లాడుతూ ఇప్పుడు పటౌడీ కుటుంబం భోపాల్కు వచ్చినప్పుడల్లా వారు హోటల్ నూర్ ఉస్ సబాలో బస చేస్తున్నారని చెప్పారు. సైఫ్పై దాడి తర్వాత భోపాల్లోని పటౌడీ కుటుంబాన్ని తెలిసిన వ్యక్తులు కూడా విచారం వ్యక్తం చేస్తున్నారు. సైఫ్ భద్రత కోసం ప్రార్థిస్తున్నారు. సైఫ్ అలీ ఖాన్ చాలా రాజ కుటుంబానికి చెందినవాడు. అయినా అతని కుటుంబం భోపాల్ ప్రజలతో చాలా దగ్గరగా నివసిస్తున్నారు. ఇరవై ఒక్క సంవత్సరాల వయసులో భారత క్రికెట్ జట్టు కెప్టెన్ అయిన నవాబ్ మన్సూర్ అలీ ఖాన్ పటౌడీ తన తల్లి సాజిదా సుల్తాన్ మరణం తర్వాత భోపాల్ నవాబ్ ఆస్తికి సంరక్షకుడిగా ఉన్నారు. ఆఫ్ఘన్ సంతతికి చెందిన పటౌడీ కుటుంబానికి చెందిన మన్సూర్ అలీ ఖాన్ పటౌడీ అత్త అబీదా సుల్తాన్ భోపాల్ యువరాణి. నవాబ్ పటౌడీ తల్లి తరపు తాత హమీదుల్లా ఖాన్ భోపాల్ చివరి నవాబు. పాత భోపాల్ పరిసర ప్రాంతాల్లో లక్షలాది రూపాయల ఆస్తిపై పటౌడీ కుటుంబం మధ్య వివాదం జరుగుతోంది. పెద్ద కుమార్తె సబా అలీ ఔకాఫ్ ఏ షాహీ ట్రస్ట్ ముతవల్లి హోదాలో వివాదాన్ని పరిష్కరించడానికి భోపాల్కు వస్తుంది. సబా ఫ్లాగ్ హౌస్ వకాఫ్ ఏ షాహీ అంటే రాయల్ ట్రస్ట్కు ముఖ్య ధర్మకర్త. ఈ ట్రస్టు దాదాపు రెండు వేల కోట్ల రూపాయల పోర్ట్ఫోలియోను నిర్వహిస్తోంది. పటౌడీ కుటుంబానికి భోపాల్ రైసన్లలో అనేక వందల కోట్ల విలువైన భూమి ఉంది. సైఫ్ అలీ ఖాన్ ఒక్కో సినిమాకు పది నుంచి పదిహేను కోట్లు ఛార్జ్ చేస్తాడు. అదే కంపెనీల ప్రకటనలకైతే ఒకటి నుంచి ఐదు కోట్ల మధ్యలో యాడ్స్ కోసం తీసుకుంటూ ఉంటాడు. సైఫ్ సంపదకు తన వారసత్వానికి పటౌడీ ప్యాలెస్గా పేరున్న గురుగ్రామ్లోని ఇబ్రహీం కోటి చిహ్నంగా నిలుస్తుంది. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఈ భవన నిర్మాణం పూర్తి చేసుకుంది. ఆయన తాత నవాబ్ ఇఫ్తిఖార్ అలీ ఖాన్ దీనిని తన భార్య బేగం ఆఫ్ భోపాల్కు బహుకరించేందుకు పది ఎకరాల విస్తీర్ణంలో నిర్వహించారు.
దీనిని ఏడు బెడ్రూమ్లో ఉన్నాయి. దీని విలువ సుమారు ఎనిమిది వందల కోట్ల రూపాయలు. ఈ ప్యాలెస్లో వీర్ జారా, ఈట్ ప్రే లవ్ వంటి సినిమాలను షూట్ చేశారు. తనకు స్విట్జర్లాండ్లోని గస్టాడ్ ప్రాంతంలో విలాసవంతమైన చెక్క ఇల్లు కూడా ఉంది. దాని విలువ సుమారు ముప్పై మూడు కోట్ల వరకు ఉంటుంది. సైఫ్ కార్ల కలెక్షన్లో బెంజ్ ఎస్ క్లాస్కు చెందిన S three fifty D, Land Rover Defender one ten, Audi Q seven, Jeep Wrangler వంటి కార్లు ఉన్నాయి. ముంబైలోని సైఫ్ అలీ ఖాన్ ఇంట్లోకి ఓ దుండగుడు చొరబడి కత్తితో దాడి చేశాడని, ఆ కారణంగా అతను గాయపడ్డాడు. ఈ సంఘటన బుధవారం రాత్రి సైఫ్ బాంద్రా అపార్ట్మెంట్లో జరిగింది. ఆ తర్వాత సైఫ్ను ఆసుపత్రిలో తన కొడుకు ఆటోలో చేర్చారు. గుర్తు తెలియని వ్యక్తి సైఫ్ అలీ ఖాన్ ఇంట్లోకి ప్రవేశించాడని, ఇద్దరి మధ్య గొడవ జరిగిందని తెలుస్తోంది. సంఘటన జరిగిన సమయంలో సైఫ్ కుటుంబ సభ్యులు కొందరు ఇంట్లోనే ఉన్నారు. కత్తి దాడిలో సైఫ్ అలీ ఖాన్ తీవ్రంగా గాయపడ్డాడని ఓ అధికారి తెలిపారు. గాయపడిన అతడిని బాంద్రాలోని లీలావతి ఆసుపత్రికి తరలించారు. అక్కడ అతడి పరిస్థితి ప్రమాదకరం కాదని చెబుతున్నారు. ఈ సంఘటన గురించి సమాచారం అందిన వెంటనే బాంద్రా పోలీసులు సంఘటన స్థలానికి చేరుకున్నారని, దర్యాప్తు ప్రారంభించారని పోలీసు అధికారి తెలిపారు. ఫ్రెండ్స్, ఇది సైఫ్ అలీ ఖాన్ చరిత్ర. ఈ వివరణ గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వివరాలు మీకు ఏవైనా తెలిసినా సరే సైఫ్ అలీ ఖాన్ గురించి మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.